ప్రధాని నరేంద్ర మోదీ గారిని పిలిచి మళ్ళీ అమరావతి పునర్నిర్మాణ పనులు అని చెప్పి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ అమరావతి కోసం కనీసం ఒక్క రూపాయి కూడా కేంద్రం నుంచి కేటాయించుకోలేకపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మీద తీవ్రమైనటువంటి విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే ఇది ఒక పొగడ్తలకు భజనలకు మాత్రమే సరిపోయింది, కనీసం దీనివల్ల ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడం వల్ల ఏం ప్రయోజనం కలిగింది అన్న ప్రశ్నలు కూడా నలువైపులా వినిపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అమరావతి చుట్టూ కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలను సంధించింది. మాజీ మంత్రి శైలజానాథ్ గారు, వైసీపీ నాయకులు మాజీ మంత్రి శైలజానాథ్ గారు, సాకే శైలజానాథ్ గారు కొన్ని కీలకమైన ప్రశ్నలు సంధించారు. రాష్ట్రం అంటే అమరావతి ఒకటే అనుకున్నారా? వేల కోట్ల రూపాయలు అమరావతి మీద అప్పు తెచ్చి రాష్ట్రం నెత్తి మీద మోస్తూ అమరావతి తప్ప రాష్ట్రంలో ఇంకా ఏమీ లేదు, ఆ తప్ప వేరే ఏమీ లేవు రాష్ట్రంలో అని చెప్పి మీరు భావించడం కరెక్టా, న్యాయమా? రాయలసీమ, ఉత్తరాంధ్ర కనీసం ఆ ప్రస్తావన కూడా మీరు ఎందుకు తీసుకొని రావడం లేదు? మీరెందుకు ఆ ప్రస్తావన తీసుకురాకుండా వీటిని పూర్తిగా నెగ్లెక్ట్ చేసి అమరావతి చుట్టూ మాత్రమే ఎందుకు తిప్పుతూ ఉన్నారు అని విమర్శలు చేసి, అమరావతి వరద ప్రభావిత ప్రాంతం కాదా? కాకపోతే అక్కడ 5 లిఫ్ట్లు కట్టాలి అని చెప్పి ప్రపంచ బ్యాంకు మీకు ఎందుకు చెప్పింది? 1100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాలి అని చెప్పింది కదా, మరి ఎందుకు చెప్పింది? 1100 కోట్లు కాదు శైలజానాథ్ గారు, 2780 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి లిఫ్ట్ ఇరిగేషన్. జాతీయ రహదారులకు కూడా కిలోమీటర్కి అయ్యేదానికంటే అమరావతికి ఐదింతలు ఎందుకు కలెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు ఖర్చు అవుతుంది? ప్రజల నెత్తి మీద విదేశాల నుంచి వేల కోట్ల అప్పు తెచ్చి మీకు కావలసిన కాంట్రాక్టర్కు దోచిపెట్టి అక్కడి నుంచి వాటాలు పంచుకుంటూ ఉన్నారు అని శైలజానాథ్ గారు డైరెక్ట్ విమర్శలకు దిగారు. అండ్ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కూడా అసలు అన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరమేముంది? 2014 నుంచి 19 వరకు ప్రపంచంలో ఉన్న అన్ని నగరాల గ్రాఫిక్స్లు చూపించి మీరు ఏం చేశారు? 14 నుంచి 19 వరకు 5 ఏళ్లలో మీరు ఏమీ చేయలేకపోయారు అక్కడ. మరి ఇప్పుడు నెక్స్ట్ 3 ఏళ్లలో ఏమో పూర్తి చేస్తామని చెప్పి ఎందుకు మభ్య పెడుతూ ఉన్నారు? అమరావతి పాట తప్ప, అమరావతి తప్ప వేరే దేన్ని మీరు పట్టించుకోవడం లేదు. అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి ప్రణాళిక మీద దృష్టి పెట్టాలి అని చెప్పి అంబటి రాంబాబు గారు కూడా, అంబటి రాంబాబు గారు కాదు, సాకే శైలజానాథ్ గారు కాదు, YUVA TV Ameer కాదు, లేక ఇంకో ఎక్స్ కాదు, వై కాదు, జెడ్ కాదు, ఎవరికైనా వచ్చే ప్రశ్నలే. అసలు దానివల్ల ప్రయోజనం ఏంటి? అన్ని వేల కోట్లు, అన్ని వేల కోట్లు ఎవరైనా నగరాలు డైరెక్ట్గా రెడీమేడ్గా నిర్మించడం సాధ్యమవుతుందా? ఏదో రాజధానిగా ప్రభుత్వ భవనాలు కొన్ని కనీస మినిమం రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో మౌలిక వసతులు వాటిని కల్పించుకుంటూ ముందుకెళ్ళి అదంతా డెవలప్ అవ్వకుంటూ వెళ్ళాలి. అదంతా కదే వీళ్ళే మొత్తం పూర్తిగా ఒక నగరాన్ని అసలు జనం లేకుండా, జనసాంద్రత లేకుండా ఎట్లా సృష్టించబడతాయో ఏమోలే, మనము చూస్తూ ఉంటాం కదా, నెక్స్ట్ 4 ఏళ్ల తర్వాత సమాధానం దొరకాలి కదా కొన్ని ప్రశ్నలకు. ఏం దొరుకుతుందో చూద్దాం.